TNGOs union, TNGOs union, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
ఉద్యోగ జేఏసీ, ఉద్యోగ జేఏసీ, ఉద్యోగ జేఏసి, TNGOs union, TNGOs union.
నాయకత్వం, టీఎన్జీఓస్ యూనియన్, టీఎన్జీఓస్ యూనియన్. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, టీఎన్జీఓస్ యూనియన్. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. జగదీశ నాయకత్వం, జగదీశ నాయకత్వం.
జగదీశ్ అన్న నాయకత్వం, జగదీశ్ అన్న నాయకత్వం. TNGOs union, TNGOs union, tea ఉద్యోగ జేఏసీ, టీ ఉద్యోగ జేఏసి.
जगदीश अन्ना आगे बढ़ो అంటే हम तुम्हारे साथ है। जगदीश अन्ना आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
जगदीश अन्ना आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
जगदीश अन्ना आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
రాలేదు, వస్తలేవు అన్నా, పోయింది.
కాన్ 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 ఒక్క నిమిషం.
డిజైన్ కనపడంతే.
ఏదో పుట్టింటికి వచ్చినట్టు అనిపిస్తుంది ఇక జగిత్యాల వస్తే. అంత అంత
ఈరోజు మన టీఎన్జీఓస్ యూనియన్ మరి అన్నగారి ప్రోగ్రాం ఒక పెద్ద ఎత్తున చేద్దాం. పెద్ద ఎత్తున అంటే దాదాపు ఒక 200 మంది ఉద్యోగులతోని మరి కొండగట్టుకాడ పెద్ద ప్రోగ్రాం చేద్దాం అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల, ఎందుకంటే అన్నవారు మరి ఇటు ఉద్యోగులు ఆంధ్ర ఉద్యోగులను తెలంగాణకు రప్పించడం కోసం అయితేంది, లేదా మన డిమాండ్ల పరిష్కారం కోసం అయితేంది, ప్రతిరోజు మరి సెక్రటేరియట్లోనే నేను ఒక క్షణం తీరిక లేకుండా మరి వాళ్ళ బిజీ ఉండడం వల్ల రాలేకపోయారు. మరి ఈరోజు మనకు ఉన్న సంఖ్యలైనా సరే అన్నగారు టైం ఇచ్చి ఈరోజు వచ్చినందుకు అన్నకు మనకు ఉద్యోగుల పక్షాన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మనకి ఏదైతే ఇన్ని రోజులు అటు తెలంగాణ గవర్నమెంట్ అంటే తెలంగాణ ప్రత్యేక తెలంగాణ సాధించుకున్న తర్వాత గత 10 సంవత్సరాల కిందట ఉన్నటువంటి గవర్నమెంట్కి మనం సహకరిస్తూ పోయినాం. కానీ గత లాస్ట్ 5 సంవత్సరాల నుంచి చాలా మనకు పెండింగ్లో ఉన్న బిల్లులు కానీ ఇతరత్ర పిఆర్సీ కానీ చాలా వరకు ఉద్యోగులకు నష్టం కలిగేటువంటి రీతిలో ఒకటో తారీఖు జీతం రాకుండా అసలు జీతాలే రాని పరిస్థితుల్లో కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం, గడ్డు పరిస్థితులు కూడా ఎదుర్కొన్నాం. మరి మళ్ళీ ప్రభుత్వం మారింది. ఈ కొత్త ప్రభుత్వం కూడా మరి ఎన్నో వినతి పత్రాలు మనం సమర్పించుకున్నాం. పెండింగ్ బకాయిలు అయితేంది, డిఎల్ అయితేంది, పిఆర్సీ అయితేంది, ఇతరత్ర ఏవైతేంది, మనకు ఉద్యోగుల ట్రాన్స్ఫర్లో అయితేంది, లేకపోతే లాస్ట్కు మనం 3 months ఏమో జీవో అయితేంది, ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. వాటి గురించి ప్రతిరోజు అన్నిత్యం అన్నవాళ్ళు మరి మన కార్యదర్శి ఇతర సెంట్రల్ వర్గాలు అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ప్రతిరోజు అనిత్యం మరి సెక్రటేరియట్ అయితేంది, మినిస్టర్లు అయితేంది, సీఎం గారిని అయితేంది కలుస్తూ ఉన్నారు. నెక్స్ట్ వీక్లో జేఏసీ మీటింగ్ పెట్టి ఉద్యోగ జేఏసీ, టీచర్ సంఘాలు, రెవెన్యూ సంఘాలు, అన్ని సంఘాలతోని జేఏసీ మీటింగ్ పెట్టి పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి ఒక రూపకల్పన చేసినారు. మరి దాని గురించి అన్న వివరిస్తారు. ఇది మనకు అనుకోకుండా పెట్టిన ప్రెస్ మీట్ కాబట్టి ఇది ఈసీ కార్యవర్గ తీర్మానం కాదు కాబట్టి మరి గజిస్టర్ అసోసియేషన్ నుంచి
ఈశ్వర్ గారు మన జగిత్యాల జిల్లాకు వచ్చేసినందుకు వారికి ప్రత్యేక శుభాకాంక్షలు. తెలుసు జేఏసీ చైర్మన్ అంటే దాని యొక్క విలువ, దాని యొక్క ప్రతిభ ఏంటి అనేది. తెలంగాణ ఉద్యమం అనేది ఉద్యోగస్తులందరూ కూడా ఒక తాటిపై నిలబడి తెలంగాణను సాధించుకోవడానికి చేసినటువంటి ప్రయత్నంలో జేఏసీ అనేది చాలా ప్రముఖమైనటువంటి పాత్ర కలిగింది. ఆ రోజు జేఏసీ చైర్మన్ ఉన్నటువంటి స్వామి గౌడ్ గారు, తర్వాత మళ్ళీ ఇప్పుడు మన అన్న జగదీశ్వర్ అన్న మనకు చాలా ఆప్తుడు, దగ్గరివాడు, మన జిల్లావాడు.
వారి నాయకత్వంలో మనందరం కూడా ఎప్పుడు ఏ పిలుపునిచ్చినా కూడా చేయడానికి మనందరం కూడా సిద్ధం కావాలని, అలాగే మన జగిత్యాల జిల్లా టీజీఓ తరఫున, ఎంపీ మండల పంచాయతీ అధికారుల సంఘం తరఫున మరియు మా కుల బంధువులైనటువంటి జగదీశ్వర్ గారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, అన్నగారు మీరు మన ఉద్యోగుల సమస్యల విషయంలో మనకున్న సమస్యలన్నీ కూడా మీకు తెలియంది కాదు. వాటి విషయంలో మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా మేము ముందుండి మీకు చేదోడు వాదిగా ఉంటూ మీకు పనిచేసుకోవడానికి విజ్ఞప్తి చేస్తాం. Thank you.
కూడా మన రాష్ట్ర యావత్తు కూడా మరి వాళ్ళందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మరి ఎన్నడూ గతంలో ఈ అధ్యక్ష కార్యదర్శులకు, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులకు వాళ్ళ కలవి కానీ తెలంగాణ ఉద్యోగులు ఆంధ్రాలో ఉంటే వాళ్ళని తీసుకురాలేకపోయారు. మీరు వెంటనే ఆంధ్రాకు వెళ్ళి మరి అమరావతికి వెళ్ళి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరి ప్రధాన కార్యదర్శితో మాట్లాడి వారిని ఏది మన తెలంగాణ వల్ల ఆంధ్రాకి వెళ్ళి తెచ్చి మరి తేవడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం.
టీజీఓ బాధ్యులు అన్న రవిబాబు గారు, పెన్షనర్ల బాధ్యులు ఆర్ అశోక్ అన్న గారు, ఇక్కడ ఉన్న మా టీచర్స్ మిత్రులకు, క్లాస్ 4 మిత్రులకు, ఉద్యోగ సంఘ నాయకులు అందరికీ, ప్రస్తుత మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. మరి టీఎన్జిఓలో ఒక జాక్ ఏర్పాటు చేసుకొని అలా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్, గెస్టెడ్, నాన్ గెస్టెడ్ అందరు కలిసి గతంలో అయితే తెలంగాణ ఉద్యమంలో అయితే ఎట్లయితే ఒక జేఏసీ ఏర్పాటు చేశామో ఇప్పుడు కూడా అలాగే ఏర్పాటు చేసుకున్నాం. అన్ని సమస్యల పరిష్కార మార్గంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని త్వరలోనే తను కలిసి, ఇదివరకు కలిసాం కానీ అధికారికంగా కలవలేదు. మరి అందరినీ పిలిచి, సంఘ నాయకులను పిలిచి, జేఏసీని పిలిచి అన్ని సమస్యలు పరిష్కరించమని కోరాం మొన్ననే. అలాగే ఆ రోజు ఆ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు గడిచిన ఆ ప్రభుత్వంలో మన తెలంగాణ ఉద్యోగంలో పాల్గొన్న ఉద్యోగులు చాలామంది కమల్నాథర్ కమిటీ వల్ల 122 మంది ఆంధ్రాకు పోవడం జరిగింది. మరి వాళ్ళు నేను అధ్యక్షుడు కాగానే మరి ఆ రోజు కొత్త ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారిని కలిసి మాట్లాడి, సార్ 122 మంది మన ఆంధ్రాకు ఉన్నారు, కమల్నాథర్ కమిటీ 122 మంది పెద్ద భారం కాదు, మా అయితే నెలకు వాళ్ళ జీతం 1 కోటి రూపాయలు అవుతుంది అన్నప్పుడు తాను కూడా నో అబ్జెక్షన్ ఇచ్చేసి ఇలా ఆంధ్రాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని మెప్పించి, అక్కడ చీఫ్ సెక్రటరీని మెప్పించి 122 మందిని తీసుకురావడం జరిగింది. దానికి గౌరవనీయులైన సహకరించిన మన రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. అలాగే ఆంధ్రలో ఉన్న, ఏపీలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు అన్ని సమస్యలను పరిష్కరించాలి. మరి ఆ రోజు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిండ్రు. మేము వచ్చిన తర్వాత 15 రోజులనే అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. మరి అప్పుడు ఉన్నాయి 3 డిఏలు అయినాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంకో 2 డిఏలు యాడ్ అయ్యి 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అలా మరి 317 జీవోలో ఉన్న ఉద్యోగులను ఆ రోజు శాస్త్రీయబద్ధంగా విభజించకుండా ఆ జోనల్ వ్యవస్థను ఇష్టమైన సార్ చేసినాం. అప్పుడున్న ముఖ్యమంత్రి గారిని కోరితే ఆయన పెడచెవిన పెట్టేసి ఇలా మా ఉద్యోగులను చిందర వందరంగా భార్యో దిక్కు భర్తో దిక్కు అలా స్థానికత కాకుండా కొన్ని జిల్లాల మాండలికాలు కూడా ఉంటే కాకుండా ఇష్టం ఉన్నట్టు చేయడం ఆ రోజే ఖండించాం. కానీ అప్పుడున్న నాయకులు గట్టిగా అడగకపోవడం, మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది మీరు తీసుకొస్తా అని చెప్పారు. త్వరలోనే 317 జీవోల ఉద్యోగులను కూడా వారి స్థానికత ఆధారంగా తీసుకురావాల్సిందిగా గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారిని సబ్ కమిటీని కోరుచున్నాం. మరి పిఆర్సీ ఆ గత ప్రభుత్వం పిఆర్సీ ఇచ్చింది. ఆ పిఆర్సీని కూడా మంచి మెరుగైన ఫిట్మెంట్ ఇచ్చి ఇలా మాకు పిఆర్సీని కూడా ఇవ్వాలని కోరాం. మరి ఇలా చాలా సమస్యలు, ఒక్క సమస్య కాదు, 2 సంవత్సరాలైనా ఇలా ఏరియర్స్ విధాలుగా జరుపుతున్నాం. 2 years అయినా కానీ ఏరియర్స్ ఇవ్వకుండా పెండింగ్ పెట్టాం. ఆ పెండింగ్ ఏరియర్స్ను కూడా త్వరలోనే రిలీజ్ చేయాలని మనం చెప్పాం. మొన్ననే స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు రామకృష్ణ సార్ని కలిస్తే చాలా మట్టుకు మేము కొడుతున్నాం, 1,00,000 రూపాయలున్న బిల్స్ను త్వరలోనే విడుదల చేస్తామని కొన్ని చేసిర్రు. సార్, మీరు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఇస్తే మాకు బాగానే ఉంది మాకు, ఎందుకంటే రైతులు కూడా వాళ్ళ దీనస్థితిలో ఉన్నారు, వాళ్ళు ఆదుకోవాల్సిన బాధ్యత మీ ప్రభుత్వం పైన ఉంది. మరి రైతుల ఈ ప్రభుత్వంలో ఉద్యోగులు కూడా ఒక భాగమే, వాళ్ళు కూడా ఓటర్లే కాబట్టి వాళ్ళకు వచ్చే న్యాయమైన డిమాండ్లను మేము డిమాండ్లు అంటున్నాం. ఎందుకంటే మాకు వచ్చేది జీతాలు, జీతభత్యాలు మరి సక్రమైన టైంకు ఇవ్వాలి, మా డిఎల్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. మేము గొంతమ్మ కోరికలు మేము కోరుతలేము. మరి మీరు కూడా మాకు ఇచ్చేసి అందరి ఉద్యోగుల మన్ననలు పొందవలసిందిగా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. మరి కొత్తగా వచ్చిన ప్రభుత్వం కాబట్టి మేము కూడా సమయం పాటించాం. 9 నెలలు అవుతుంది. మరి 9 నెలలు అయితే మీరు అన్నారు ఆగస్టు 15 తర్వాత రైతులకైతే ఎలా అయితే రుణమాఫీ చేస్తామో ఆ రుణమాఫీ తర్వాత మీకే ప్రియారిటీ ఇస్తున్నారు. మరి మీ రుణమాఫీ అయిపోయింది. మరి మీ వచ్చే క్రమంలో ఉన్న బడ్జెట్లో డబ్బులు వచ్చిన తర్వాత మాకు ఇస్తా అని చెప్పారు. దాన్ని కూడా ఒకసారి ఉద్యోగ సంఘాలను పిలిచి మా సమస్యలను అన్నీ తెలుసుకొని ఆర్థిక పరమైన కొంచెం లేట్ అయినా పర్వాలేదు, కొన్ని ఆర్థికపరమైన కాని ఉన్నాయి. ఇలా హెల్త్ కార్లు మా పెన్షన్లు అయితే రోజు ఎన్నిసార్లు ఫోన్ చేస్తుర్రో. ప్రభుత్వం ఇచ్చే ప్యాకేజీ ఏమో తక్కువ ఉంటుంది, లక్షల లక్షల దవాఖానలో మనం కట్టవలసి వస్తుంది. మరి దాన్ని కూడా హెల్త్ కార్డు ఆ గత ప్రభుత్వం మీరు ఎంప్లాయీస్ ఒక 500 ఇవ్వండి, మేము ఒక 500 ఇస్తాం, నెలకు 1000 రూపాయలు అవుతుంది, సంవత్సరానికి 12,000 అవుతుంది. ఒక మంచి ప్యాకేజ్ తీసుకొని కొన్ని కార్పొరేట్ హాస్పిటల్ని తీసుకొని ఆ హాస్పిటల్లో మనకు ఒక ప్యాకేజ్ తయారు చేసుకుందామన్నాం. ప్రభుత్వం నుంచి 6, అలాగే మీ ఉద్యోగ సంఘం నుంచి 6 ఇవ్వమని చెప్పిండ్రు. అప్పుడు కూడా ఒక కమిటీ వేసిండ్రు. మరి అది ఆ ప్రభుత్వం పోయింది. ఆ ప్రభుత్వం పోయినాక కనీసం ఆ హెల్త్ కార్డు గురించి మాట్లాడే నాదులే లేకుండా పోయిండు. మన చీఫ్ సెక్రటరీ గారిని కోరుతున్నాం, చాలా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత చీఫ్ సెక్రటరీ గారినే ఉంది. మరి చీఫ్ సెక్రటరీ గారు ఏ రోజు కూర్చున్నకుండా ఇలా ఉద్యోగులందరికీ జెంట్స్ ఆఫ్ కౌన్సిల్ అని మీటింగ్ పెట్టాలి. ఏ రోజు 10 ఏళ్ళ దాకా జెంట్స్ ఆఫ్ కౌన్సిల్ మీటింగే లేదు. ఈ తెలంగాణ వచ్చిన తర్వాత మా ప్రాంతం మాకు వచ్చింది, మా పాలన మేము చేసుకుంటా అన్నాక ఆ తెలంగాణ వచ్చినాకనే ఇలా మేము అందరు పరాయి పాలనలో ఉన్న భావన కలుగుతుంది. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు కన్నా ముందు మా ఉద్యోగం పెట్టేసి చీఫ్ సెక్రటరీ గారు జెంట్స్ ఆఫ్ కౌన్సిల్ పెట్టేసి ఉద్యోగుల సమస్యలు ఎక్కడున్నాయి ఏమున్నాయి అని తెలుసుకుని పరిష్కార మార్గంగా ఉంటుండే. జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్ పెడుతుండే. అటువంటి అనవాది లేకుండా పోయింది. ఆఖరికి వస్తే ఏమవుతుందంటే రికగ్నైజ్ అసోసియేషన్లే లేవనే స్థితికి తీసుకొచ్చిన ఈ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. మీ ఏ ప్రభుత్వమైనా మేము ఏ ప్రభుత్వాలకు తొత్తులం కాదు, దగ్గర కాదు. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ఉన్న స్కీమ్లను దగ్గర తీసుకుపోతాం, ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర తీసుకుపోతాం, ప్రజలలో తీసుకుపోతాం. మీ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు, మీ మా అనకుండా మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు మేము కృషి చేస్తాం. కానీ మాకు వచ్చే న్యాయమైన అని దాదాపు చాలా పెండింగ్స్ ఉన్నాయి. మీరు అవన్నీ ఇచ్చే బాధ్యత మీరు తీసుకోవాలి. మీరు మా బాధ్యత తీసుకోండి. మిమ్మల్ని ఈ ప్రజలను మిమ్మల్ని కన్నబిడ్డల ప్రజలకు అన్ని సేవలు చేసేందుకు మా ఉద్యోగులు ఉన్నారు. ఎక్కడైనా మా ఉద్యోగులు తప్పు చేస్తే మీరు శిక్షించండి. కానీ కొందరు కావాలని చేసి వాళ్ళ మీద దుష్ప్రచారం చేసేసి ఇలా అక్రమాస్తులు కలిగి ఉన్నారని చాలామంది మీద కేసులు పెడుతున్నారు. చాలామంది ఉన్నారు. ఏ ఒక్కరికి అక్రమాస్తులు కేసు పెట్టాడు ఒక ఉద్యోగులే దొరుకుతుంటారు. ఇది ఎలా చూస్తున్నాం. రుణమాఫీ ఉద్యోగులకు ఇవ్వాలని చెప్పి ఒకటి వస్తుంది, ఇవ్వకండి, కానీ మాకు వచ్చే న్యాయమైన ఇవ్వండి. మీరు అందరి పాలన మీ గవర్నమెంట్ ఏ రూల్ తీసుకుంటే ఆ రూల్ తీసుకోవడానికి మేము ప్రభుత్వ ఉద్యోగులుగా రెడీ ఉన్నాం. ఏదేమైనా గౌరవనీయుల ముఖ్యమంత్రి గారిని వారి క్యాబినెట్ కోరుతున్నాం. మా ఉద్యోగ సంఘాల జేఏసీని పిలిచి మాట్లాడింది అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. మాకు కూడా మీ మీద నమ్మకం ఉన్నది. ఎందుకంటే మీరు కూడా మాతో కొట్లాడొచ్చారు. మరి తెలంగాణ వచ్చినాక ధర్నా చౌక్లు లేవన్నారు, ధర్నాలు లేవన్నారు. మరి మేము మొన్న జేఏసీ మీటింగ్ పెడితే ఎన్నో రకాలుగా చిన్న కామెంట్స్ వచ్చినాయి. మేము దాన్ని పట్టించుకోము. ఎందుకంటే అడగడం మా బాధ్యత. అమ్మ అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము కూడా కోరుతున్నాం. అన్ని సమస్యలు త్వరలోనే ఆశిస్తున్నాం. మరి మమ్మల్ని పిలిచి మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తారని కోరుతున్నాం. జై తెలంగాణ. జై.